నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఏదైనా ఒక సివిల్ కేసు మనం న్యాయస్థానంలో ఫైల్ చేసినప్పుడు మనము కొంతమంది సాక్షులను ఆ కేసు విచారణలో భాగంగా వారి పేర్లను చేరుస్తాం. ఒకవేళ ఆ సాక్షులు కోర్టుకు హాజరు కాలేని పక్షంలో వారిని విచారణ చేసే వెసులుబాటు మనకుంటుందా? సో మిత్రులారా, మన దేశంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం అమలు ఉన్నది. ఈ చట్టం సివిల్ వివాదాలను ఏ రకంగా పరిష్కారం చేయాలో చెప్తూ ఉంటుంది. అయితే ఇందులోని ఆర్డర్ 26 రూల్ 1 ఏం చెప్తుంది అని అంటే, ఎవరైనా ఒక సాక్షి న్యాయస్థానానికి హాజరు కాలేని పక్షంలో, అంటే అనారోగ్యం పాలైనా లేకపోతే వృద్ధుడై ఉన్న సందర్భాలలో అతని యొక్క సాక్ష్యము ఆ కేసుకు అవసరమని భావిస్తే, ఎవరైతే ఆ సాక్షి యొక్క ఎవిడెన్స్ని, సాక్ష్యాన్ని రికార్డు చేయాలనుకుంటున్నారో వారు ఆ సాక్షిని విచారణ చేయడం కోసము ఒక అడ్వకేట్ కమిషన్ను నియమించమని అడిగే అవకాశము, పిటిషన్ వేసుకునే వెసులుబాటు వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ న్యాయస్థానము మనం ఫైల్ చేసినటువంటి పిటిషన్ని అలౌడ్ చేసి ఒక అడ్వకేట్ కమిషన్ని అపాయింట్ చేస్తే, ఆ అడ్వకేట్ కమిషన్ గారు వచ్చి ఎవరైతే ఆ సాక్షిగా ఉన్నారో అతనిని ఎగ్జామినేషన్ చేసి, క్రాస్ ఎగ్జామినేషన్ చేసి అతని యొక్క స్టేట్మెంట్ని రికార్డు చేసుకునే వెసులుబాటు ఉంటుంది. కాబట్టి కేసుకు అవసరమైనటువంటి సాక్షులను విచారణ చేయడానికి న్యాయస్థానము అడ్వకేట్ కమిషన్లను అపాయింట్ చేసే వెసులుబాటు కూడా చట్టం కల్పించింది. తిరిగి వాళ్ళు ఆ రిపోర్ట్ని కోర్టుకు సబ్మిట్ చేయడం అనేది చేస్తూ ఉంటారు. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.